పల్నాడు జిల్లా అమరావతి మండలం పెదమద్దూరు గ్రామంలో ఉన్నటువంటి మొంథా తుఫాన్ పునరావాస కేంద్రంలో ఉన్నాము. మరి ఎన్డీఏ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పర్యవేక్షణలో సమర్థవంతంగా మరి యొక్క తుఫాను మరి వారిని ఎదుర్కోవడం కోసం ప్రజలకి అవసరమైన దగ్గర పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి వారికి భోజన వస్తువులు కానీ, మరి వైద్య వస్తువులు కానీ, మరి అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు, మరి ఆర్డబ్ల్యూఎస్ అధికారులు కావచ్చు, పంచాయతీరాజ్ అధికారులు కావచ్చు, రెవెన్యూ అధికారులు కానీ, సచివాలయ సిబ్బంది కానీ, అన్ని వ్యవస్థలను కూడా సమన్వయం చేస్తూ ఎంతో సమర్థవంతంగా మరి మరి ఎదుర్కోవడం జరుగుతూ ఉంది. అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ప్రజలకు విజ్ఞప్తి, మరి ఈ వర్షాల కారణంగా, వరదల కారణంగా మరి నీటి ద్వారా మరి జబ్బులు వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి మరి కాచి చల్లార్చినటువంటి నీటిని మనం త్రాగేలాగా చర్యలు తీసుకోవాలి. అలాగే గ్రామాల్లో ఉన్నటువంటి సచివాలయ సిబ్బంది, మరి పంచాయతీ సెక్రటరీలు కానీ, అలాగే ఇంజనీరింగ్ అసిస్టెంట్లు కానీ మరి క్లోరినేషన్ చేసినటువంటి మంచినీళ్ళనే ప్రజలకు అందించేలాగా కూడా చర్యలు తీసుకోవాలని మరి ఎంపీడీఓ గారు కూడా, అలాగే ఈవార్డీ గారు కానీ, అలాగే ఆర్డబ్ల్యూఎస్ డిఈ గారు కానీ మరి చర్యలు తీసుకోవాలని చెప్పి నేను సూచిస్తా ఉన్నాము. మరి ముఖ్యంగా మన పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ గారు మరి 100 గ్రామాల్లో కూడా మరి విలేజ్ టు విలేజ్ మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. పల్నాడు జిల్లాలో ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారు కృతికా శుక్లా గారు మరి ఈరోజు ఎంతో సమర్థవంతంగా అన్ని శాఖల్ని సమన్వయం చేస్తూ మరి ధీటుగా మరి ఈ యొక్క విపత్తును ఎదుర్కోవటం కోసం మన యంత్రాంగం, మన ప్రభుత్వం, మన ప్రజాప్రతినిధులు సిద్ధంగా ఉన్నారు. ప్రజలు ఎక్కడా కూడా భయపడాల్సిన అవసరం లేదు. మీకు అండగా ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, ప్రభుత్వ అధికారులు ఉంది, ప్రభుత్వ యంత్రాంగం ఉంది, ప్రజాప్రతినిధులు ఉన్నారు అని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మరి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతూ ఉంది, ఈ మొంథా తుఫాన్ వల్ల జరిగినటువంటి వీటికి సెంట్రల్ బృందాలను కూడా మరి ఎన్డీఆర్ఎఫ్ బృందాలను కూడా అవసరమైతే ఉపయోగించుకోమని పంపించడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో మరి ముఖ్యంగా పల్నాడు జిల్లాలో కానీ, ముఖ్యంగా పెదకూరపాడు కాన్స్టిట్యున్సీలో కానీ మరి ప్రతి దగ్గర కూడా వ్యవస్థలు మొత్తం కూడా సంసిద్ధంగా ఉన్నాయి. ఎటువంటి సమస్య వచ్చినా ఎదుర్కోవడానికి మరి ప్రభుత్వ యంత్రాంగం సంసిద్ధమై ఉంది. ప్రజలు ఎక్కడా కూడా భయపడాల్సిన అవసరం లేదు. మరి మీరు చేయాల్సింది ఒకటే, అత్యవసరమైతేనే ఇళ్లలో నుంచి బయటికి రండి.
చిన్న చిన్న అవసరాల కోసం రోడ్ల మీదకి రావద్దు. అలాగే మరి పాడుపడ్డ ఇళ్లలో దయచేసి నివసించవద్దు. మరి సమీపంలో ఉన్నటువంటి పునరావాస కేంద్రాలకి చేరుకోవాలని చెప్పని ప్రతి ఒక్క పిలుపునిస్తూ, దాదాపు ఈరోజు సాయంత్రం కానీ ఈ రాత్రికి కానీ మరి సాధారణ పరిస్థితులు నెలకొనే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రజలందరూ కూడా ధైర్యంగా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటా ఉన్నాను.